Hi, welcome to my channel. ఈరోజు కార్తీక మాసంలో శివయ్యకి విశేషంగా పూజలు అయితే చేస్తూ ఉంటాం కదా. సో ఆ శివయ్యను తలుచుకుంటూ ఒక రంగోలి అయితే వేశాను. చూడండి, మీకు లాస్ట్ వరకు చూడండి. అలానే కొన్ని శివయ్య గురించి కొన్ని విషయాలు అయితే చెప్తుంటాను, వినండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఎలా ఉంది అనేది కూడా కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. అన్నిటికన్నా ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. హిందూ మతంలోని ప్రధాన దేవతలు సర్వోన్నతుడు శివుడు. అతన్ని సృష్టికర్తగా అయితే మనం భావిస్తూ ఉంటాం కదా. శివునికి అనేక రూపాలు ఉన్నాయి. ఈ శివయ్య మనకి పంతొమ్మిది అవతారాలు ఎత్తారని అయితే మనకు పురాణాలు చెప్తున్నాయి. ప్రతి ఒక్క అవతారం కూడా చెడును అంతం చేయడానికి, అలానే మానవుల్ని సంరక్షించడానికి, మానవుల శైలి అనేది సులభతరం చేయడానికి అయితే భూమిపైకి వస్తాడు అని అయితే మనం చెప్తూ ఉంటాము. అలానే మనం శివ అనే పదానికి కల్మషం లేనివాడు అని అర్థం వస్తుంది. ఆది శంకరాచార్యుల ప్రకారం ప్రకృతిలో మూడు గుణాలైన సత్వ, తమో, రజో గుణాలకి అతీతుడు శివయ్య.
శివయ్యకు శాశ్వతమైన తల్లిదండ్రులు అయితే లేరని చెప్తుంది మన పురాణాలు.
ఆయన ఆది అంతం లేనివాడు. కొన్ని గ్రంథాలు బ్రహ్మ మరియు ఆదిశక్తి శివుని తల్లిదండ్రులుగా అని పేర్కొనగా, మరికొన్ని శివుడు అనాది అని కూడా మనకి చెప్పుకొచ్చాయి. అనాదిగా చెప్పబడే వాదన ఏంటి అంటే శివుడు ఆది అంతం లేనివాడు అని, అంటే అతనికి జననం మరియు తల్లిదండ్రుల భావనకు అతీతుడని అయితే మనకి చెప్తున్నారు. కొన్ని పురాణాల ప్రకారం అయితే శివుని తల్లిదండ్రులు బ్రహ్మ మరియు ఆదిశక్తి అనే అని చెప్తున్నాయి. మనం కార్తీక మాసంలో అయితే శివునికి, విష్ణువుకి చాలా బాగా విశేషంగా అయితే పూజలు అయితే చేసుకుంటాము. కార్తీక సోమవారాలు పాటిస్తుంటాము. అలానే ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, చవితి ఇట్లా చాలా రకాల పూజలు అయితే మనం చాలా భక్తితో అయితే చేసుకుంటాము. అయితే భక్తి అనేది మన మనసుకు సంబంధించిందండి. దాన్ని చాలా మంది మూఢనమ్మకాలుగా అయితే ప్రభావితం చేస్తున్నారు. మీ శరీరం, మీ మనసు ఎంతవరకు సంతృప్తి చెందుతుందో అంతవరకు మాత్రమే చేయండి. అలానే శరీరానికి ఇబ్బంది పెట్టి, మనసుకు ఇబ్బంది పెట్టి అయితే పూజలు అయితే చేయనవసరం అయితే లేదు. ఇది నా ఒపీనియన్ అన్నమాట. అంతేగాని ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పూజలు చేయడం, అలానే మన శరీరాన్ని ఇబ్బంది పెట్టుకొని పూజలు చేయడం అయితే మంచిదైతే కాదు. అదేవిధంగా పిల్లలకు కూడా మన సాంప్రదాయాలు నేర్పించాలని అయితే ఈ పూజలు చేయడం వల్ల వేరే జనరేషన్ వాళ్ళకు కూడా మన సాంప్రదాయాల్ని తెలియజేయడం అవుతుంది. అలానే ఇప్పుడు పిల్లలందరూ స్మార్ట్ ఫోన్స్కి అయితే అలవాటు పడిపోయారు కాబట్టి వాళ్ళకి ఈ విధంగా ఈ విధంగా అయితే రంగోలి వేయమని, అంటే రంగోలి అంటే కలర్స్తో అనే కాదండి, వాళ్ళకి పేపర్ పెన్ పైన స్కెచ్ అయినా చేయమని శివుని కథలు చెప్తూ ఉంటే మనకి వాళ్ళకి కూడా తెలుస్తుందండి. ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. ఈ విధంగా శివనామాన్ని జపించుకుంటే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే like, share and subscribe my channel. Thank you.